మరి కేసీఆర్ గారు ఏం ఏం చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు అధ్యక్ష నేను కొన్ని విషయాలు చెప్తాను అధ్యక్ష ఎక్కువ చెప్పను ఒక ఒక టూ మినిట్స్ అధ్యక్ష ఒక టూ మినిట్స్ అధ్యక్ష ఇంటింటికి నల్లా కనెక్షన్ కుమార్ అధ్యక్ష అవకాశం ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష నాకే వినాలనిపిస్తలేదు మళ్ళీ వాళ్ళు ఎట్లుంటున్నారో నాకు నిలవది అధ్యక్ష అందులో మహిళలు అంటే మహిళలు అంటే రే రన్నింగ్ కామెంటర్తోనే వచ్చింది ఇది ఎవరు మాట్లాడుతున్నారు అక్కడ కాదు సార్ మీదికే మాట్లాడుతున్నారు మై మహిళలు అంటే మ మహిళలు అంటే ఎన్నలేని గౌరవం నాకు నాకు ఎనిమిది మంది సిస్టర్స్ ఉన్నారు నేను మహిళలను చాలా ఎక్కువ గౌరవిస్తాను నేను ఈ సీటు మీద ఉండి నేను మిమ్మల్ని అన్నా అనుకోవడం మాత్రం చాలా పొరపాటు అది మీరు మాట్లాడేటప్పుడు రన్నింగ్ కామెంటరీ ఇక్కడి నుంచి అక్కడి నుంచి వస్తున్నది వారు మాట్లాడేది వినబడతలేదు నాకే వినబడతలేదు మీకు వినబడుతుందా అని చెప్పిన మిమ్మల్ని మిమ్మల్ని ఉద్దేశించి మిమ్మల్ని ఉద్దేశం వినబుద్ధి అయితే లేదు నా మాట్లాడింది అని చెప్పినా కానీ వారిని ఉద్దేశించి చెప్పింది కాదు నేను మీరు తప్పుగా భావి భావించిండొచ్చు మీ మనసు కష్టపడితే మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్